Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మేలుకును అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండలాగన ఆయన పాదాల చెంత మొదలు పెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఎంతకాలం సజీలేఖలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి ఈ విధంగా నాయన తండ్రి మరో సూర్యోదయం ఇచ్చారు. మీ పాదాల చెంతకు వచ్చి మిమ్మల్ని మహింపచ్చి కనపచ్చి భాగ్యాన్ని ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజంతా కూడా నాయన మీ కృపలో భద్రపరచండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా ఉండటకు నాయన మీ కృప మాకు అనుగ్రహించండి. మీ కృప, మీ కాపుదల, మీ సన్నిధి, మీ భద్రత మాకు అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపల జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా, వాళ్ళు చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి, చేయు ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండండి, విజయాన్ని అనుగ్రహించిన ఆయన మీ కాపుదల భద్రత ఇచ్చిన రాకపోకలను భద్రపరచండి తండ్రి. దుష్టులు ముట్టుకున్న మీ కంచి వేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. నాయన అయ్యా, ఎంతమంది నాయన రక్షణ భాగ్యం లేకుండా ఉన్నారో నాయన బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ కొరకు సిద్ధపాటు దయచేయండి నాయన. రక్షణ అనుభవించి తండ్రి సిద్ధపడి ఉండి మీరు రాకపోతే సంఘంలో నడిచి జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి ఆయన. ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు, నాయన, ఎలాంటి పరిస్థితి అయినా బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకుని మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు తండ్రి తమ పుట్టినరోజులు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాయకిటించారు, అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలతో మా వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలు చేయండి. చేస్తున్నాం మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు. బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడిన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి నాయన తండ్రి, ఈ రోజంతా మమ్మల్ని కాపాడండి. మా జీవితాల ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచి అయ్యా మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని ఇవ్వండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంతవరకు మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మీరు బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.